కథ ఉత్తర ధ్రువంలోని శాపగ్రస్త అడవి, Haunted Forest లో మొదలవుతుంది. అక్కడ గాలి కేవలం చలిని మాత్రమే కాదు, యుగాల నాటి భయంకరమైన నిశ్శబ్దాన్ని కూడా మోసుకొస్తోంది. ఆ నిశ్శబ్దం ఎంత బరువుగా ఉందంటే, మనిషి తన సొంత శ్వాస శబ్దాన్ని వినడానికి కూడా భయపడేంతలా. ఆకాశంలో చంద్రుడు లేడు, మబ్బుల చాటు నుండి వస్తున్న ఒక సన్నని వెలుతురు రేఖ మాత్రమే ఆ దట్టమైన వృక్షాలను తాకుతోంది. నైట్స్ వాచ్ కి కొత్తగా నియమితుడైన కమాండర్ ఆర్యన్, తన నల్లటి ఉన్ని కోటును గట్టిగా కప్పుకుని, తన గుర్రం, భైరవ్ మీద నెమ్మదిగా ముందుకు సాగుతున్నాడు. మంచు గోడ, the wall దాటి 2 రోజులైంది. ఆర్యన్ కళ్ళు ఆ చీకటిని చీల్చుకుంటూ ఏదో వెతుకుతున్నాయి. అతనికి అందిన సమాచారం ప్రకారం, అడవిలో ఎప్పటి నుండో ఉన్న పురాతన వీర్వుడ్ చెట్లు, వియర్వుడ్ ట్రీస్ రాత్రికి రాత్రే మారిపోయాయట. ఎప్పుడూ తెల్లటి బెరడుతో, ఎర్రటి ఆకులతో ఉండే ఆ చెట్లు ఇప్పుడు కాలిపోయిన బొగ్గులా నల్లగా మారిపోయి, వాటి ఆకులు మాత్రం నిప్పు కణికల్లా మెరుస్తున్నాయట. ఆర్యన్ మనసులో ఏదో తెలియని అలజడి. అతని తండ్రి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. చలి చంపేస్తుంది అని భయపడకు బిడ్డా. చలి కంటే ఈ అడవి దాచే నిశ్శబ్దమే ప్రమాదకరమైనది. అతను తన నడుముకు వేలాడుతున్న లాంగ్ క్లా, వాలీరియన్ స్టీల్ కత్తి పిడి మీద చేయి వేశాడు. విచిత్రంగా, ఆ కత్తి చలికి చల్లబడలేదు సరికదా, ఏదో వేడిని పుట్టిస్తోంది. అతని వెనుక వస్తున్న 10 మంది సైనికులు ఎవరూ మాట్లాడుకోవడం లేదు. వారి కళ్లలో భయం స్పష్టంగా కనిపిస్తోంది. అడవిలోని గాలి వాసన మారుతోంది. అది ఇప్పుడు మంచు వాసన కాదు, ఏదో కుళ్ళిన వాసన. రక్తం మరియు బూడిద కలిసిన వాసన. అలా ముందుకు వెళ్తుండగా, చెట్లు లేని ఒక ఖాళీ ప్రదేశం, క్లియరింగ్ వారికి కనిపించింది. అక్కడ ఉన్న దృశ్యం చూసి ఆర్యన్ గుర్రం భయంతో వెనక్కి తగ్గింది. అక్కడ నేల మీద ఉన్న మంచు తెల్లగా లేదు. ఒక రకమైన నల్లటి బూడిదతో కప్పబడి ఉంది. ఆ బూడిద మధ్యలో, మంచులో నుండి మొలుచుకు వచ్చినట్లు ఒక పురాతన రాతి శిల, స్టోన్ టాబ్లెట్ ఉంది. అది మనిషి చెక్కినట్లు లేదు, స్వయంగా భూమి నుండే పుట్టినట్లుంది. దానిమీద కొన్ని అక్షరాలు ఎరుపు రంగులో నిప్పులా మెరుస్తున్నాయి. ఆర్యన్ గుర్రం దిగాడు. మంచులో అడుగులు వేస్తూ ఆ శిల దగ్గరకు వెళ్లాడు. ఆ అక్షరాలు పురాతన వాలీరియన్ భాషలో ఉన్నాయి. గొంతు వణుకుతున్నా ఆర్యన్ ఆ వాక్యాన్ని గట్టిగా చదివాడు. ఎక్కడైతే నిప్పు చల్లారిపోతుందో అక్కడే హిమ జ్వాల, Ice Flame పుడుతుంది. అది వెలుగును మింగేసి శాశ్వత చీకటిని తెస్తుంది. ఆ క్షణం అడవి మొత్తం ఒక్కసారిగా స్తంభించిపోయింది. గాలి కూడా ఆగిపోయింది. ఆ శిల నుండి మాత్రం ఒక వింతైన హమ్మింగ్ శబ్దం రావడం మొదలైంది.
ఆర్యన్ చూస్తుండగానే ఆ నల్లటి శిల మధ్యలో ఒక పగులు వచ్చింది. ఆ పగులు నుండి నీలి రంగు పొగ, బ్లూ మిస్ట్ బయటకు రావడం మొదలైంది. అది మామూలు పొగ కాదు, అది తాకిన ప్రతిదీ క్షణాల్లో గడ్డకట్టుకుపోతోంది. ఆర్యన్ తన గుర్రాన్ని వెనక్కి లాగాడు. వెనక్కి, అందరూ వెనక్కి తగ్గండి అని అరిచాడు. కాని అప్పటికే ఆలస్యం అయింది. ఆ మంచు పొగ నేల మీద పాకుతూ ఒక సైనికుడి గుర్రపు కాళ్లను చుట్టుకుంది. ఆ సైనికుడు కింద పడ్డాడు. మంచులో నుండి మనుషులు కాని ఆకారాలు, వైట్స్, చనిపోయి బ్రతికిన శవాలు మెల్లగా పైకి లేచాయి. వాటి కళ్ళు నీలి రంగులో మెరుస్తున్నాయి. అవి ఆయుధాలు పట్టుకోలేదు, వాటి చేతులే ఆయుధాలు. ఆర్యన్ తన కత్తి, లాంగ్ క్లా ను బయటకు తీశాడు. వాటి తలలను నరకండి, నిప్పు ఉంటే వెలిగించండి అని ఆజ్ఞాపించాడా. ఒక వైట్ ఆర్యన్ మీదకు దూకింది. ఆర్యన్ తన కత్తితో దాని చేతిని నరికేశాడు. వాలీరియన్ స్టీల్ తగలగానే ఆ శవం బూడిదలా రాలిపోయింది. కాని అతని సైనికులు అంత అదృష్టవంతులు కాదు. సాధారణ కత్తులు ఆ శవాలను ఏమీ చేయలేకపోతున్నాయి. చీకట్లో కేవలం సైనికుల భయానక అరుపులు, మాంసం చీలుతున్న శబ్దాలు మాత్రమే వినిపిస్తున్నాయి. ఆర్యన్ తన పక్కనే ఉన్న సహాయకుడు జోరా ని పట్టుకుని, మనం ఇక్కడ గెలవలేం. గుహల వైపు, ఆ పాత బండరాళ్ల వైపు పరుగెత్తండి అని అరిచాడు. 10 మందిలో కేవలం నలుగురు మాత్రమే ఆ గుహలోకి చేరారు. బయట ఆ దెయ్యాలు గుహ ముఖద్వారం దాటి లోపలికి రాలేకపోతున్నాయి. ఆ గుహ ముఖద్వారం మీద ఎవరో పురాతన కాలంలో వేసిన మంత్ర రక్షణ, మ్యాజిక్ వార్డ్స్ ఇంకా పని చేస్తున్నట్లుంది. ఆర్యన్ ఒక కాగడా, టార్చ్ వెలిగించాడు. ఆ వెలుతురులో గుహ గోడలు మెరిశాయి. అవి సాధారణ రాళ్లు కాదు. ఆ గోడల నిండా చిత్రాలు ఉన్నాయి. యుగాల క్రితం మనుషులు గీసిన బొమ్మలు అవి. ఆర్యన్ ఆ గోడ దగ్గరకు వెళ్లాడు. అక్కడ ఒక చిత్రం అతన్ని ఆకర్షించింది. అందులో ఒక పెద్ద డ్రాగన్ బొమ్మ ఉంది. కాని ఆ డ్రాగన్ నిప్పులు చిమ్మడం లేదు. అది మంచు ముక్కలను, ఐస్ షార్డ్స్ చిమ్ముతోంది. దాని కింద వేల సంఖ్యలో మనుషులు చనిపోయి ఉన్నారు. జోరా భయంతో వణుకుతూ, కమాండర్, ఆ బొమ్మను చూడండి. ఆ డ్రాగన్ మీద కూర్చున్న మనిషి. అతని తల మీద కిరీటం ఉంది. కాని అది బంగారు కిరీటం కాదు అని వేలు పెట్టి చూపించాడు. ఆర్యన్ దగ్గరగా చూశాడు. అవును, ఆ కిరీటం ముళ్లతో చేసిన మంచు కిరీటం. నువ్వు చూస్తున్నది గతం కాదు, జరగబోయే భవిష్యత్తు. అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఆ గుహ చీకటి మూల నుండి ఒక ముసలి వ్యక్తి బయటకు వచ్చాడు. అతని కళ్ళు తెల్లగా, గుడ్లు లేనట్లు ఉన్నాయి. అతను three eyed raven శిష్యులలో ఒకడిలా కనిపిస్తున్నాడు. ఆ ముసలివాడు ఆర్యన్ వైపు చూస్తూ, ఆ శిల పగిలింది అంటే బంధం తెగిపోయినట్లే.
Hima Jwala, the ice flame, రాజధాని కింగ్స్ ల్యాండింగ్ వైపు కాదు. వింటర్ ఫెల్ వైపు కూడా కాదు. నేరుగా వాల్, the wall, పునాదుల వైపు వస్తోంది అని చెప్పాడు. ఆర్యన్ కోపంగా, నువ్వు ఎవరు? ఆ రాతి మీద ఉన్న రాతకు అర్థం ఏమిటి? అని అడిగాడు. ముసలివాడు నవ్వుతూ, నిప్పు, మంచు కలిస్తే నీరు పుట్టదు ఆర్యన్. ఆవిరి, స్టీమ్ పుడుతుంది. ఆ ఆవిరిలో ఊపిరి ఆడక ఈ ప్రపంచం చస్తుంది. నీ కత్తి, లాంగ్ క్లా, మాత్రమే దాన్ని ఆపలేదు. నీకు డ్రాగన్ గ్లాస్ కాదు, అంతకంటే శక్తివంతమైనది కావాలి అన్నాడు. అంతలో గుహ బయట ఉన్న ఆకాశం ఒక్కసారిగా ఎర్రగా మారిపోయింది. 3 సార్లు జోరా గొంతులో ప్రాణం లేనట్లు అన్నాడు. 1 రేంజర్స్ కోసం, 2 వైల్డ్ లింగ్స్ కోసం, 3. ఆర్యన్ వాక్యాన్ని పూర్తి చేశాడు. వైట్ వాకర్స్ కోసం. కాని ఈసారి శబ్దం వేరుగా ఉంది. ఆ శంఖం శబ్దం ముగియగానే భూమి కంపించడం మొదలైంది. గుహ పైకప్పు నుండి దుమ్ము రాలుతోంది. ఏదో భారీ ఆకారం, పర్వతం అంత ఎత్తు ఉన్న ఆకారం.